కడప కడప నగరంలోని ముప్పై ఐదో డివిజన్లోని నాకాస్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ సంక్షేమ పథకాల గురించి కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారు మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్ళి ప్రజలకు వివరిస్తూ వారి సాధక బాధలు కనుక్కొని ఏ కష్టం వచ్చినా నేనున్నాను మీకు వెన్నంటే అని ఓదార్పును, ధైర్యాన్ని కల్పించి రాబోయే ఎన్నికలలో కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని వారిని కోరి, అలాగే సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆమె కోరడం జరిగినది. అలాగే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి కూలంకుషంగా పూర్తి క్షుణ్ణంగా ప్రజలకు వివరించినటువంటి కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో మన్సూర్, జావేద్, విజయ్, పవని, జిలానీ బాషా, ఖాజాపీర్, తాసిఫ్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కడప.